ఈరోజు double bedroom ఇల్లు పొందుతున్నటువంటి నా ప్రియ బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు. చాలా సంతోషంగా ఉంది. నాకు తెలుసు, పది సంవత్సరాలుగా మూడు దఫాలుగా చిట్టీలు తీసి నీకొచ్చింది, నీకొచ్చింది, నీకొచ్చింది అంటూ ఆ వచ్చిన వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి సంబరం చేసుకొని కొంత డబ్బు ఉంటే ఖర్చు పెట్టి కోళ్ళు మాంసం తెచ్చుకొని వండుకొని చుట్టాలకు చెప్పి మళ్ళీ అవి క్యాన్సల్ అయిపోయింది అనగానే బాధతో ఆడోళ్ళేమో ఏడ్చుకుంటుంటే మొగోళ్ళు ఇంకొక పవ్వ కొనుక్కొని తాగి అడ్డగోలుగా వాళ్ళని తిట్టుకుంటూ ఉన్నారు. దాని తర్వాత మళ్ళీ వచ్చిన ఆయన మళ్ళీ చిట్టీలు వేసిండు. మళ్ళీ చిట్టీలు వేస్తే ఆ చిట్టీలు వేయగానే మళ్ళీ మా నాయకుడు రమేష్ గారు మళ్ళీ ఏమైందా చేయికి వేదిక పైకి రా, తిరుపతి రమేష్ రా. మరోసారి చిట్టీలు వేసినప్పుడు ఆరు వందల యూనిట్లు గాను చిట్టీలు వేయడం జరిగింది. ఆరు వందల యూనిట్ చిట్టీలు వేస్తే దాంట్లో నిజమైనటువంటి అర్హత కలిగిన పేదవాళ్ళు, పూర్తిగా ఇల్లు లేని వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది ఏమో ఒక్కొక్కరికి మూడిళ్ళు రెండిళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఇల్లు తెచ్చుకున్నారు. అది చూసి వచ్చిన వాళ్ళు సంబరపడ్డారు, రాని వాళ్ళేమో ఇది అన్యాయం అనుకున్నారు. కానీ బయటికి అడిగితే మళ్ళీ ఏమైనా ఎవరైనా ఏమో అంటారేమో, ఏమైనా చేస్తారేమో అని తెలియక వాళ్ళు కూడా అదే పనిలో పోయారు. ఆడోళ్ళేమో ఏడ్చుడు, మొగోళ్ళేమో మందాగుడు. ఇట్లా సర్దుకుంటూనే పోతా ఉన్నాం. సరే, వచ్చిన వాళ్ళకైనా సరే ఇల్లు ఇస్తారా అంటే ఆ ఇల్లు ఇచ్చే కార్యక్రమం మెల్ల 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 ఐదు సంవత్సరాలు దాటిపోయింది, ఎవరికి ఇల్లు రాలే. ప్రభుత్వం పోయింది, పది సంవత్సరాల ప్రభుత్వం పోయింది, ఏ ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలోనే కాదు ఎక్కడా చేయలే. మన దగ్గర godavarikhaniలో చేయలే, అంతర్గాంలో చేయలే, పాలకుర్తిలో చేయలే. అట్లా అని చెప్పి ఇంకో వాళ్ళు ఇచ్చినట్టే మంతిన్లో చేయలే, పెద్దపల్లిలో చేయలే, కరీంనగర్లో కూడా చేయలే, ఎక్కడ ఏ పేదవాడికి చేయలే. ఇట్లా ఒక సినిమా ఉంటుంది, ఏదో సినిమా పేరు ఉంది నాకు తెలియదు. ముంగట కోడిని ఎలాడదీస్తాడు, మనం తింటా ఉంటాం, మనకు కూడా ముంగట ఇల్లు కనబడతా ఉంది, కానీ ఇక ఇప్పుడు పోతామా అప్పుడు పోతామా, ఇప్పుడు పోతామా అప్పుడు పోతామా అనే ఒక సంబరము, ఓ బాధ అన్ని కలుపుకొని చూస్తున్నట్టుగా చూస్తున్నది. ఇక చిట్టిల కథ చాప చాటల తౌడేసి కుక్కల కొట్లాట పెట్టినట్టుగా అంత పేదవాళ్ళైన మనందరినీ కొట్లాట పెట్టి ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేశారు తప్ప ఏ ఒక్క అర్హత ఉన్న పేదవాడికి ఇల్లు ఇవ్వని చరిత్ర. మరి మీరందరు కలిసి వాళ్ళకు బుద్ధి చెప్పారు, పెద్ద గుండు సున్నా ఇచ్చారు. మిమ్మల్ని నమ్మి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం. మా ఊరును బొందలగడ్డ చేసిర్రు, Ramagundam న్ని చీకటిమయం చేసిర్రు, ఈ ఊరును శ్మశానం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దుకాణాలు లేవు, చదువుకోవడానికి చదువులు లేవు, చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఉండడానికి ఇల్లు లేవు. కట్టుకోవాలంటే సింగరేణి భూమి, లేదంటే జెన్కో భూమి, లేకుంటే ఎన్టీపీసీ భూమి, ఏదో కొద్ది ప్రైవేట్ భూమి మిగిలితే అది Hyderabad లో కోటిలోనూ బంజారాహిల్స్లో ఉన్నట్టు అరవై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష రూపాయలకు గుంట చొప్పున వస్తే ఇక్కడ అష్ట కష్టాలు పడి వాళ్ళకు రిటైర్డ్ అయితే సింగరేణి కార్మికుడు అయితే అరవై లక్షలు వస్తే కనీసం నాలుగు గుంటలు కొనుక్కోలేనటువంటి పరిస్థితి. మళ్ళీ ఇల్లు కొనాలంటే అప్పు చేయాలి. ఇంకా వేరే పేదవాళ్ళు అయితే లక్షల మట్టు దూరం దూరం ఎరుగు, కనీసం గుంట భూమి లేక గుట్టలు పుట్టలు పట్టుకొని తిరుగుతున్న పరిస్థితి మనం అందరం చూస్తా ఉన్నాం. మేము ఆలోచించినాం, ఈరోజు మీరు నాకు అవకాశం ఇచ్చారు. నాలుగు సార్లు కొట్లాడితే నాలుగు సార్లు ఓడిపోయినా మిమ్మల్ని వదిలిపెట్టి పోలే. చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా టీఆర్ఎస్కు ఆ రోజు ఓటేస్తే నేను ఎవరిని ఏమనలే, మీతో పాటే కలిసి ఉన్నా, మీ క్షేమం కొరకే పోరాటం చేసిన, నేనున్నా రక్షకుడికి ఉంటా ధైర్యం చెప్తూ నా వంతు సహాయం చేసుకుంటూ మీతో పాటు ఉన్నా. ఈరోజు నాకు అవకాశం కల్పించారు. ఆ అవకాశం ఇట్లా అట్లా కాదు, లక్ష ఓట్లేసి గెలిపించారు. వేరే వాళ్ళకు గుండు సున్నా చూపించారు. నన్నే కాదు పార్లమెంట్ సభ్యుడిగా మా వంశీ కృష్ణను కూడా గెలిపించారు. మాపై నమ్మకంతో గెలిపించారు. వీళ్ళు ఇచ్చిన మాట తప్పరు. ఖచ్చితంగా ఈ మన నగరానికి పూర్వవైభవం వస్తుంది, రోడ్లు వెడల్పు అవుతాయి, ఇక్కడ మంచి మంచి బిల్డింగ్లు వస్తాయి, షాపింగ్లు వస్తాయి, చదువుకోవడానికి కాలేజీలు వస్తాయి, విద్యా సంస్థలు వస్తాయి. దాంతోపాటు స్థానికులకు పని గలానికి పని కల్పించే కార్యక్రమం చేస్తారు. తప్పకుండా రాజ్ ఠాకూర్ అనేవాడు నిరంతరం చెప్పే Ramagundam లో దేశానికి గురించి Ramagundam లో పవర్ తెస్తాడు, ఎన్టీపీసీ తీయింగ్ చేస్తాడు అనే నమ్మకం మీకుండే ఇవాళ గట్టిగా చెప్తున్నా, మన నమ్మకానికి revanthreddy మంత్రి గారు, భట్టి విక్రమార్క గారు, sridarbabu గారు సహకారంతో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇవాళ త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎన్టీపీసీలో తెస్తా ఉన్నాం. ముప్పై వేల కోట్లతో అది ఏర్పాటు చేస్తా ఉన్నాం. మరొక యాభై నుంచి అరవై వేల మంది ఈ ప్రాంతానికి ఉపాధి కొరకు వచ్చేటువంటి అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నెల రోజుల్లో ఆ పని ప్రారంభమవుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు Ramagundam లో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ పదివేల కోట్లతో, అంటే చాచా నెహ్రూ, మొరార్జీ దేశాయ్ ఉన్నప్పుడు ప్రారంభమైన మన ప్రాంతం. మన పూర్వీకులు చెప్తారు, ఎవరు స్టార్ట్ చేసిందంటే నిజాం సర్కార్ అంటారు, పివి నరసింహరావు అంటారు, చాచా నెహ్రూ అంటారు, మొరార్జీ దేశాయ్ అంటారు. ఈరోజు మీరు మీరు నాకు ఓటేసి గెలిపించినందుకు మీరు గర్వంగా చెప్పుకునే అంశం, మా కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ వేసిండు, sridarbabu తెచ్చిండు, revanthreddy ఇచ్చిండు, భట్టి విక్రమార్క తెచ్చిండు అని చెప్పి గట్టిగా గర్వంగా కాలర్ ఎగరేసి చెప్పాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతా ఉన్నా. కేవలం అదే కాదు, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు తేవడానికి మీడియా మిత్రులకు చెప్తా ఉన్నాం. దాదాపు మూడు వందల కోట్లు ఇప్పటికే గ్రౌండ్ అయినాయి, అంటే టెండర్ అయిపోయి పనులు చేయడానికి సిద్ధంగా ఉన్నాయి, పనులు నడుస్తున్నాయి. మా మేయర్ గారు చెప్తా ఉన్నారు. మళ్ళా నిన్న ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మీరు స్వయంగా విన్నారు, ఇంకో ఇరవై కోట్లు మున్సిపాలిటీ, ఇంకొక అరవై కోట్లు ఆర్అండ్బి ఇక్కడనే ఉన్నారు. Ramagundam లో ఫ్లైఓవర్ కడతాం, పల్లెటూళ్ళలో రోడ్లు వేస్తాం, ఎన్టీపీసీలో సర్వీస్ రోడ్ వేస్తాం, Ramagundam మెయిన్ రోడ్ నుంచి స్టేషన్ వరకు డబల్ రోడ్ వేస్తాం, అటు పంప్ హౌస్ దాకా డబల్ రోడ్ వేస్తామని చెప్పి ఇక్కడనే ఇంజనీర్లు కూర్చొని ఉన్నారు, వారు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అరవై కోట్ల యాభై లక్షల రూపాయలు అంచనాలు వేసి ఇస్తే అందాజాగా వారు వేసిన ఒక్క రూపాయి తక్కువ కాకుండా యాభై లక్షలు అదనంగా తెచ్చిన చరిత్ర మీ బిడ్డది. వారు నాకు అరవై కోట్లే ఇచ్చినారు. వారు అన్నారు ముప్పై సరిపోతాయి సార్ అని. నేనన్నాను అరవై చేస్తే నాకు కష్టమవుతుందా అన్న, ప్రాబ్లం లేదన్నారు. ఆయన అరవైకి వేసి ఇచ్చిండు. నేను అరవైకి ఇంకో చీటింగ్ చేసి అరవై కోట్ల యాభై లక్షలు తెచ్చిన. ఆ అరవై కోట్ల యాభై లక్షలతో ఈ ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే బాధ్యత ఆర్ఎన్బికి సంబంధించిన అధికారులది. ఇదొక్కటే కాదు, ఇవాళ హాస్పిటల్ సింగ్స్ని చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకెవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్కో, అపోలో హాస్పిటల్కో, పెద్ద హాస్పిటల్కో పోవాల్సిన అవసరం లేదు. కరెక్ట్ ఆరు నెలల సమయంలో ఇప్పటి నుంచే మన సింగరేణి మెడికల్ కాలేజీని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. అదొకటే కాదని దాన్ని పీజీ కాలేజ్ చేసినాం.
దాంతో పాటు ఆడ నర్సింగ్ కాలేజీ తీసుకొచ్చినాం, అడ్మిషన్లు కూడా ప్రారంభం చేసినాం. త్వరలో ఇరవై ఆరు కోట్లతో బిల్డింగ్ కూడా కడతాం. దాంతో పాటు అంతర్గాంలో ఫ్లైఓవర్ వేసి దాని పక్కకే నూట యాభై కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతా ఉన్నాం. నూట యాభై కోట్లతో బ్రహ్మాండమైన అంతర్జాతీయ స్థాయి స్టాండర్డ్లో ఉన్నటువంటి స్కూల్ కడతా ఉన్నాం. మన భవిష్యత్ తరాల భవిష్యత్ తరాల పిల్లలకు ఒక ఉన్నతమైన చదువు ఇచ్చే కార్యక్రమానికి మేము ఇలా శ్రీకారం చుడతా ఉన్నాం. ఒకటే కాకుండా Ramagundam లో విమానాశ్రయం రావాలని ఇవాళ గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు, మా పార్లమెంట్ సభ్యులు, మా మంత్రివర్యులు అందరూ కూడా మా యొక్క సలహాతో, మా యొక్క అభ్యర్థనను తీసుకొని ఢిల్లీలో కూర్చొని ఈరోజు తీసుకొచ్చే పని చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఎన్టీపీసీ కార్మిక సంఘాల వాళ్ళు ఉంటారు. ఈఎస్ఐ హాస్పిటల్ కావాలంటే మనం Hyderabad దురకాల్సిందే. Hyderabad లో ఎంత పెద్దగా ఉంటుందో అంత పెద్ద ఈఎస్ఐ హాస్పిటల్ గతంలో ఇక్కడ శాంక్షన్ అయి ఖాళీ అయిపోయి వెళ్ళిపోయింది వెనక్కి. మళ్ళీ ఈరోజు వంద యాభై కోట్లతో Ramagundam లో ఈఎస్ఐ హాస్పిటల్ని తీసుకొచ్చాం, త్వరలో ప్రారంభం చేస్తాం. ఇవన్నీ కూడా ఒక్క సంవత్సరంలో చేసినాం. ఇవాళకి నేను శాసనసభ్యుడై సంవత్సరం అవుతాను. రేపు తొమ్మిదవ తారీఖు నాడు అసెంబ్లీలో పోయిన రోజు అవుతుంది. ఇవాళనేనా? నేడు ఇవాళకి నేను ప్రమాణం చేసి సంవత్సర కాలమైంది. ఈ సంవత్సర కాలంలో కనీ విని ఎరగని రీతిలో మీడియా మిత్రులందరూ చూసి తెలుసు, నాకంటే ముందు వీళ్ళందరూ ఒక ఐదారుగురు ఎమ్మెల్యేలను చూసారు. వాళ్ళని అడుగుతా ఉన్నా కదా, ఎమ్మెల్యేలు ఎవరైనా ఒక్క సంవత్సరంలో పూర్తి శాతం Ramagundam లో సమయాన్ని కేటాయిస్తూ ఇన్ని నిధులు, ఇన్ని ఇండస్ట్రీలు తీసుకురావడానికైనా ప్రయత్నం చేసిందా? ప్రయత్నం ప్రయత్నం కూడా చేయలేదు. ఇలా మీ కుటుంబ సభ్యుడు గర్వంగా చెప్తా ఉన్నాం, తెచ్చినాం, చేసి చూపిస్తాం, మార్పు తీసుకొస్తాం, పూర్వ వైభవాన్ని తీసుకొస్తామనే అంశాన్ని గట్టిగా చెప్తా ఉన్నాం. ఇవాళ Ramagundam న్ని రుడాగా మార్చే ప్రయత్నం చేసినాం, జీవో తీసుకొచ్చినాం. ఇవాళ రుడా అంటే ఏడు లక్షల మందితో పెద్దపల్లి జిల్లా అంతా కూడా దీంట్లోకి వస్తుంది. ఎన్టీపీసీలో పనిచేసే కార్మికులకు బి కేటగిరీ కావాలని అనేక పోరాటాలు, ధర్నాలు చేశారు. సింగరేణిలో చేసిర్రు, కేశవరంలో చేసిర్రు, ఇతర ప్రాంతాల్లో చేసిర్రు. ఇవాళ రుడా ద్వారా ఇంకెవరు పోరాటం చేయాల్సిన అవసరం లేదు. బి కేటగిరీ ఆటోమేటిక్గా రుడా రాగానే మనిషికి రోజు రెండు వందల రూపాయల వేతనాన్ని పెంచాల్సి వస్తుంది. రోజు రెండు వందల వేతనం పెంచితే ఆరు వేల రూపాయలు నెలకు గాను వాళ్ళ జీతం ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇది చట్టం. దాంతోపాటు కేంద్రానికి సంబంధించిన అనేకమైన నిధులు ఇవాళ రుడా ద్వారా ఈ జిల్లాకు వస్తాయి. కరీంనగర్ లాగా స్మార్ట్ జిల్లాగా, స్మార్ట్ ప్రాంతంగా ఒక రెండు మూడు వేల కోట్లు అలాట్మెంట్ కూడా తీసుకొచ్చుకోవచ్చు. మన దగ్గర దమ్ముండి కొట్లాడితే, మన దగ్గర దమ్ము తప్ప ఇంకేది లేదు కాబట్టి ఖచ్చితంగా కొట్లాడతాం, మన హక్కును మనం తెచ్చుకుంటాం. దాంతోపాటు మీరు అందరూ కూడా గమనించాలి, ఎందుకంటే ఇక్కడున్న ప్రతి ఒక్క అక్క చెల్లె రోజు నన్ను కలుస్తూ ఉంటారు, వాడ వాడ నుంచి ఉన్నారు. రాజ్ ఠాకూర్ ఏం చేస్తున్నా వాళ్ళకి తెలవాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఈరోజు ఎన్టీపీసీని, సింగరేణిని, జెన్కోని, ఆర్ఎఫ్సిఎల్ అధికారులను మాతో పాటు కలిసి మమేకం చేసి బయటికి తీసుకొచ్చినాం. వారు ధనానికి వెచ్చించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే బాధ్యత కార్పొరేషన్ కు తీసుకొస్తా ఉన్నాం, అధికారులతో మమేకం చేస్తా ఉన్నాం, రోడ్లపై తిప్పుతా ఉన్నాం. మీరు చేసే పని బొగ్గు తవ్వి తీసుకుపోవడం, మా ప్రాణాలు దోసుకపోవడం కాదు. మాకు రోడ్లు, నీళ్లు, మంచినీళ్లు, వ్యవస్థ మీకున్న అన్ని వ్యవస్థలు మీరు చేసే బాధ్యత కూడా మీదే అని వాళ్ళకు గుర్తెరిగేటట్టు చేసినాం. ఇవాళ సాధించడం మొదలు పెట్టినాం. ఈ యొక్క కార్యక్రమం నిరంతరం కొనసాగుతుంది. సంవత్సరానికి పది నుంచి ఇరవై కోట్ల రూపాయలు ఈ నాలుగు ఇండస్ట్రీస్ నుంచి తీసుకుంటాం. అదనంగా అవసరం అనుకుంటే యాభై కోట్లు ఈ ప్రాంతం నుంచే తీసుకుంటాం. ఆ డబ్బుతోటే ఈ ప్రాంతాన్ని నిరంతరం ఓవరాల్ మెయింటెనెన్స్ కింద వాడుకునే ప్రయత్నం చేస్తాం. రోడ్లు, డ్రైనేజీలు, యూజీడీలు కట్టే కార్యక్రమం చేస్తాం. లైట్ల వ్యవస్థ, అదే మాదిరిగా నిరుద్యోగులకు ట్రైనింగ్ చేసే వ్యవస్థ, మహిళలకు సాధకారిక సంరక్షణ వ్యవస్థ చేసే కార్యక్రమం చేస్తాం. ఇంకా ప్రభుత్వం సంగతి మీకు తెలుసు. ఇలా ఆరు గ్యారంటీలు, ఆరు గ్యారంటీల్లో ఆరు గ్యారంటీలు ఇలా పూర్తి చేస్తా ఉన్నాం. రెండు వందల కరెంటు యూనిట్లు ఇస్తా ఉన్నాం. మహిళా సోదరుమణులకి ఒక వంద ముప్పై ఒక్క వేల ముప్పై ఒక్క కోట్ల మంది ఇప్పటి వరకు ఉచితంగా బస్సులలో తిరిగినారు. ఐదు వందలకే గ్యాస్ ఇస్తున్నాం. పది లక్షల ఆరోగ్యశ్రీ ఇస్తా ఉన్నాం. రేపు సంక్రాంతి నుంచి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. దానికి ప్రారంభం ఇదే రోజు మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతో పాటు ఇవాళ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం వచ్చే సంవత్సరం మధ్య కాలం నుంచి మీ అందరికి అది కూడా ఇస్తాం. దాంతో పాటు ఇవాళ రైతుకు ముప్పై ఒక్క వేల కోట్ల రుణం మాఫీ చేసినాం. రెండు లక్షల రూపాయలు ఎవరైనా తీసుకున్న వాళ్ళంటే రాని వాళ్ళకి ఇంకా కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామన్న విషయాన్ని చెప్తా ఉన్నాం. పండించిన పంటకి ఇవాళ బోనస్కి ఐదు వందల చొప్పున ఇస్తా ఉంటే ఒక్కొక్క రైతుకు ఎనభై ఐదు వేలు, తొంభై వేలు, లక్ష ఒక ఉమ్మడి కుటుంబం అయితే ఎనిమిది లక్షల యాభై వేలు వచ్చిన చరిత్ర ఈరోజు ఈ ప్రభుత్వంలో చూస్తున్నారు. రైతు ముఖాన చిరునవ్వు ఉంది. రైతు భరోసా, రైతు బీమాతో పాటు ప్రతి ఒక్కటి కలిపి ఇవాళ కౌలు రైతులకు కూడా సహకరిస్తా ఉన్నాం. రైతు ముఖాన చిరునవ్వు ఉంటే రైతు ఇంకో కుటుంబాన్ని సాధగలిగితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అనే ఆలోచనతో ముందుకు పోతున్న కార్యక్రమాన్ని ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ మహిళలందరికీ కోటీశ్వరులు చేయాలన్న ఆలోచనతోటి ఇవాళ పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షల వరకు కూడా బ్యాంకు రుణాలు ఇప్పించి వ్యాపారం చేసుకునే కార్యక్రమం చేస్తా ఉన్నాం. కొత్తగా మనం పౌరాల పనిచేసినాం. అదే పౌరాలు పెట్టేది సోలార్ ప్లాంట్ పెట్టే కార్యక్రమానికి ఇవాళ గ్రూప్ మహిళలకు రెండు మూడు కోట్ల రూపాయలు అప్పించి వారి ద్వారా ఆ ప్లాంట్ ఏర్పాటు చేసే కార్యక్రమం కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందంటే ఏ రకంగా ఆలోచిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. పది నెలల్లో, సంవత్సర కాలంలో లక్ష ఉద్యోగాలు మాట ఇచ్చినాం. అరవై వేల ఉద్యోగాలు నిన్నటి వరకు పూర్తి చేసినామనే విషయాన్ని గర్వంగా చెప్తా ఉన్నాం. Ramagundam ప్రాంతంలో అనేక మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడే మా సోదరుడు శంకరన్న చెప్తా ఉన్నాడు, మా కూతురికి సింగరేణిలో ఇంజనీర్ జాబ్ వచ్చిందని. ఇక్కడే ఉన్నాడు ఒక ఆయన ఎగ్జాంపుల్. ఆయన అట్ట అసొంటోడు ఇసొంటోడు కాదు, రోజు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వాళ్ళ దగ్గర ఉండి ఎవరు తప్ప ఎవరు ఒప్పు అని చెప్పి తెలియజేసేటువంటి వ్యక్తి. వాళ్ళ బిడ్డకు కూడా ఇవాళ నౌకరు వచ్చింది, అక్కడ కూర్చున్న ఇంకో బిడ్డకు వచ్చింది, అక్కడ కూర్చున్న ఇంకో బిడ్డకు వచ్చింది, అలా వేలాది మంది బిడ్డలకి ఈ ప్రాంతం నుంచి వచ్చింది. ఆ దానికి నేనే ఉదాహరణ. నన్ను కలిసిన ప్రతి ఒక్కరు చెప్తా ఉంటే గర్వంగా భావిస్తా ఉన్నా. పదేళ్ళ నుంచి రానటువంటి వాళ్ళకి ఈరోజు ఉద్యోగం వచ్చింది. పదేళ్ళ నుంచి రాస్తున్న ఎగ్జామ్ వాళ్ళకి ఎప్పుడు గుండా సున్నా వస్తే, రిజల్ట్సే రాకపోతే, కట్టిన డిఎస్సి పబ్లిక్ సర్వీస్ క్యాన్సల్ అవుతా ఉంటే వయసు అయిపోయి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంలో విద్యార్థుల చివరి క్షణంలో కొంతమందికి రావడం, వారికి నిజంగా revanthreddy గారు భూమి నుంచి కిందికి దిగి వచ్చిన వెంకటేశ్వర స్వామిలాగా కనబడుతున్నాడని చెప్పి ఒక్కొక్క పిల్లాడు ఇవాళ సోషల్ మీడియాలో చెప్తా ఉంటే ఎక్కడో చెప్పలేనటువంటి ఆనందం చూస్తాం. ఇది మీ ప్రభుత్వం, ఇది ప్రజాప్రభుత్వం, ఇది ప్రజాస్వామ్య Telangana, ఇది మీ Telangana, ఇది నిజమైన బంగారు Telangana. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి రోజులను గుర్తు చేస్తూ ఇందిరాగాంధీని గుర్తు చేసుకుంటూ ఇలా సోనియమ్మ ఇచ్చిన Telangana, revanthreddy గారు ఇస్తున్నటువంటి ప్రతి ఒక్క మాట, ఇచ్చిన మాట తప్పకుండా చేసే కార్యక్రమం ఈరోజు మేము చేస్తా ఉన్నాం. బంధువులారా, మీరు ఇవన్నీ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ప్రాంతానికి, ప్రతి ఇంటికి, ప్రతి గడపకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం, బాధ్యత కూడా మీదే అనే విషయాన్ని మీకు చెప్తా ఉన్నా. మంచి జరిగినప్పుడు చెప్పకపోతే, మంచి జరిగే దాంట్లో ప్రతిదీ కూడా తప్పు చూపిస్తూ కావాలని బురద చల్లేటువంటి వారికి బుద్ధి చెప్పకపోతే మన కుటుంబంలో మన వాళ్ళను, మన బిడ్డ
మార్క్ చేస్తారు సార్. ఇంకొక ఇద్దరు పిల్లలు పెళ్లి ధ్వనులతో ఎన్ని రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఈ శుభక్షణం ఇప్పుడు తీసేయాలి. మీరు తీ- చిట్టి అందులో ఉన్నాయి చూడు,
तुम हट जाओ, तुम नहीं निकाल रहे ना वीडियो बाजू।
అందులో ఉన్నాయి చూడు సార్, చూ. ఇవి రెండు వందల ఇరవై నాలుగు గ్రౌండ్ ఫ్లోర్ ఇవి సార్. ఇది ఇరవై మూడు మంది పీడబ్ల్యూడి సార్. ఇప్పుడు మీరు అందులోకి వెళ్ళి ఒకటి, ఇందులోకి వెళ్ళి ఒకటి తీయాలి సార్. ఒకటి నా పేరు ఉంటుంది సార్. సార్.